అందరికీ నమస్కారం, నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక రోహిణి హట్టంగడి గారి గురించి అండి. ఎవరు ఈవిడ అంటే కనుక మీరు సీతమ్మ వాకిట్లో సిరిమల్లెచెట్టు సినిమా చూసే ఉంటారు కదా, అందులో బామ్మగారిగా నటించారు చూసారా, ఆవిడనమాట. నిజానికి ఆ సినిమాలో అందరి క్యారెక్టర్స్తో పాటు ఈవిడ క్యారెక్టర్ కూడా ఆ సినిమాకి ప్రాణం పోసిందని చెప్పచ్చు. అలాగే మన నందమూరి బాలకృష్ణ గారి టాప్ హీరో సినిమాలో కానీ ఇంకా చాలామంది హీరోలతో అయితే నటించారనమాట. మరి ఆవిడ గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. రోహిణి గారు ఏప్రిల్ పదకొండు పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో పూణేలో జన్మించారు. వీరి తండ్రి గారి పేరు అనంత్ ఓక్. నిజానికి రోహిణి గారి పూర్తి పేరు రోహిణి ఓక్. ఈవిడ పంతొమ్మిది వందల అరవై ఆరులో పూణేలోని రేణుకా స్వరూప్ స్మారక బాలకోన్నత పాఠశాల నుండి విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నారు. ఈవిడికి చిన్న వయసు నుంచే నృత్యం అంటే ఎంతో ఇష్టం. కథకళి, భరతనాట్యం మొదలగు వాటిలో ఎనిమిదేళ్లు శిక్షణ పొంది ఒక సాంప్రదాయ నర్తకిగా మారారు. నిజానికి మన రోహిణి గారికి సినిమాల్లో నటించడం కంటే డ్రామాల్లో నటించడం ఎంతో ఇష్టం. అందువల్ల పూణేలో ఫిల్మ్ అండ్ టెలివిజన్ ఇన్స్టిట్యూట్ ఉన్నా దానిలో చేరకుండా న్యూఢిల్లీలో ఉన్న నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో చేరారు. రంగస్థలంపై ఆసక్తి ఆవిడికి ఎంతో ఎక్కువగా ఉండేది ఆ రోజుల్లో. ఒక సందర్భంలో ఈవిడ దీని గురించి ఏమన్నారంటే, మా నాన్నగారు నిజమైన నటన అనేది సినిమాలో కంటే రంగస్థలం మీదే కనబడుతుంది అని చెప్పారట. అందువల్లనే ఈవిడ సినిమాల్లో నటించడం కంటే నాటకాల్లో నటించడమే ముఖ్యమని భావించారు. ఢిల్లీలోని డ్రామా స్కూల్లో ఆవిడ డిగ్రీ కంప్లీట్ చేస్తుండగానే అక్కడ జయదేవ్ హట్టంగడి అనే ఆయనతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి ప్రేమ పెళ్లి వరకు దారితీసింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో వీరిద్దరూ వివాహం చేసుకోవడం జరిగింది. అప్పటికి ఈవిడ సినిమాల్లోకి ఇంకా రాలేదు. ఆ తర్వాత వీరికి హసీం హట్టంగడి అనే బాబు పుట్టాడు. వీరి బాబు అయిన హసీం హట్టంగడి కూడా థియేటర్ నటుడిగా మారారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆవిడ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాలో డిగ్రీ పూర్తి చేసే నాటికి ఆమె ఉత్తమ నటిగా, ఉత్తమ ఆల్రౌండర్గా, అలాగే వారి భర్త జయదేవ్ హట్టంగడి ఉత్తమ దర్శకుడిగా ఎన్నుకోబడ్డారు. ఆ తర్వాత రోహిణి గారు వారి భర్త గారు కలిసి ఒక నాటక సంస్థను ఏర్పాటు చేశారు. ఆ నాటక సంస్థ పేరు ఆవిష్కార్గా పెట్టారు. ఆ సంస్థలోనే దాదాపు నూట యాభై నాటకాలు వీరిద్దరూ కలిసి నటించడం జరిగింది. ఆ నూట యాభై నాటకాల్లో నటించి ఆవిడ ఒక మంచి నటిగా గుర్తింపును సాధించారు. అంతేగాక కన్నడ యక్షగానాలలోనూ జాపనీస్ కబ్కి నాటకాల్లోనూ నటించిన మొట్టమొదటి నటి కూడా ఈవిడే.
బెంగాలీ కథ ఆధారంగా ప్రదర్శించబడిన అపరాజిత నాటకాన్ని హిందీ భాషలోనూ మరాఠీ భాషలోనూ ప్రదర్శించి ఎంతో పాపులారిటీని సంపాదించుకోగలిగారు మన రోహిణి గారు. అంతేకాక నాటకరంగానికి ఎంతో కొంత తోడ్పడాలని, అలాగే నటించేవారికి అవకాశాలను కల్పించాలని భర్తతో కలిసి మరొక నాటక సంస్థను ముంబైలో స్థాపించారు. ఆ నాటక సంస్థ పేరు కళాశ్రయగా పెట్టారు. అయితే ఆ రోజుల్లో నాటకాల్లో చాలా బాగా నటించేవారిని సినిమాల్లోకి తీసుకునే విషయం తెలిసిందే కదా. అలాగే మన రోహిణి గారు కూడా ఎంతోమంది సినీ ప్రముఖుల కళ్ళల్లో పడ్డారు. ఆ విధంగానే ఆవిడికి మొట్టమొదటి సినిమా ఛాన్స్ వచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో. అది ఎలా అంటే గనక అరవింద్ దేశాయికి అజీబ్ దస్తాన్ అనే సినిమా ద్వారా వెండితెరకు పరిచయం అయ్యారు మన రోహిణి గారు. ఆ తర్వాత మరలా అదే దర్శకుడి దర్శకత్వంలో రెండో సినిమాలో కూడా నటించారు. ఈ రెండు సినిమాలు కూడా ఫిలింఫేర్ ఉత్తమ చిత్రాలుగా క్రిటిక్స్ అవార్డులను పొందాయి. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో ఆవిడికి చిన్న చిన్న క్యారెక్టర్స్ ఇచ్చినప్పటికీ అవేవీ కూడా ఆవిడ నటనకు తగ్గ గుర్తింపుని సాధించి పెట్టలేకపోయాయనే చెప్పాలి. మరలా ఆవిడ నటనకు గుర్తింపు తెచ్చిపెట్టింది మాత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైన మహాత్మా గాంధీ గారి జీవితం ఆధారంగా తీసిన బయోపిక్ అయిన గాంధీ మూవీ ద్వారా ఆవిడికి ఎంతో గుర్తింపు వచ్చింది. అందులో ఆవిడ తన వయసుకు మించిన క్యారెక్టర్ని పోషించాల్సి వచ్చింది. అందులో ఆవిడ కస్తూరిబా గాంధీగా నటించారు. ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకోవడంతో పాటు అకాడమీ అవార్డులో బెస్ట్ మూవీ అవార్డును కూడా అందుకుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో BAFTA award for best supporting యాక్ట్రెస్గా అవార్డును అందుకున్నారు. నిజానికి ఈ అవార్డు ఏషియాలోనే మొట్టమొదటిగా అందుకున్నది ఈవిడ మాత్రమే. ఆ అవార్డుతో ఇంటర్నేషనల్గా ఎంతో ఫేమస్ అయ్యారు ఆవిడ. నిజానికి ఆ సినిమా ఆవిడకి గుర్తింపును సాధించి పెట్టినప్పటికీ ఆవిడ జీవితంలో కూడా ఎంతో కోల్పోవాల్సి వచ్చింది ఆవిడ. అది ఏ విధంగా అంటే గనక చిన్న వయసులోనే పెద్ద వయసు క్యారెక్టర్ నటించడంతో ఆవిడకి తర్వాత ఆఫర్లు కూడా అలాగే వస్తూ ఉండేవట. ఆ తర్వాత కొన్ని హాలీవుడ్ సినిమాల్లో అవకాశం వచ్చినప్పటికీ ఈవిడ యంగగా కనిపిస్తూ ఉందని అవి కూడా చేజారిపోయేవట. నిజానికి ఈవిడికి సినిమాల్లో కంటే నాటకాల్లో నటించడమే ఇష్టమని, కానీ నాటకాల్లో నటించిన ఆర్థిక ఇబ్బందులు తప్పకపోవడం వల్ల సినిమాల్లో నటించవలసి వచ్చిందని ఈవిడ చెప్పారు. మనీ కోసమే సినిమాల్లో నటించవలసి వస్తుందని ఆవిడ చెప్పారు. వయసుకి మించిన క్యారెక్టర్లు వచ్చినా ఇక తప్పదు, నాకేమీ ఇబ్బంది లేదు అని ఆవిడ నటించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఆవిడ నటించిన అర్ధ్, పార్టీ మొదలైన సినిమాల్లో ఆవిడ బెస్ట్ యాక్ట్రెస్గా ఎన్నో అవార్డులను అందుకున్నారు. నిజానికి ఆవిడ కంటే పెద్ద వయసు ఉన్న హీరోలకు కూడా ఆవిడ తల్లిగా నటించవలసి వచ్చింది. ఉదాహరణకు అమితాబ్ బచ్చన్ గారు కానీ, జితేంద్ర గారు కానీ, మిథున్ గారు కానీ ఈవిడ కంటే పెద్ద వయసు ఉన్నవారే. కానీ ఆ సినిమాల్లో ఈవిడ వారి తల్లిగా నటించవలసి వచ్చింది. ఆ తర్వాత కొన్ని సౌత్ మూవీస్లో కూడా నటించారు. మోహన్ లాల్ గారితో అగ్నిదేవన్ చిత్రంలో నటించారు మన రోహిణి గారు. ఆ తర్వాత తెలుగులో నందమూరి బాలకృష్ణ గారితో టాప్ హీరో, అక్కినేని నాగేశ్వరరావు గారితో సీతారామయ్య గారి మనవరాలు, లిటిల్ సోల్జర్స్, రామయ్య వస్తావయ్య, సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, నాగార్జున గారు సాయిబాబాగా నటించిన షిరిడి సాయి, విజయ్ దేవరకొండ గారు హీరోగా వచ్చిన ఫ్యామిలీ స్టార్ వంటి సినిమాల్లో బామ్మగా కూడా నటించి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని సాధించుకోగలిగారు రోహిణి గారు. రోహిణి గారు నటించిన ఎక్కువ సినిమాలు అవార్డులు గెలుచుకున్నవే. అంతేకాక ఆవిడ నటనకు కూడా ఎన్నో ఫిలింఫేర్ అవార్డులు, మరెన్నో అవార్డులు అందుకున్నారు. ఆవిడ వెండి తెర మీదే కాక బుల్లి తెర మీద కూడా తనదైన ముద్రను వేశారు. మహాభారత్ లాంటి సీరియల్స్లో కుంతీదేవి పాత్రను పోషించి అందరితో వహ్వా అనిపించుకున్నారు మన రోహిణి గారు. డెబ్బై మూడేళ్ల రోహిణి గారు ఇప్పటికీ టెలివిజన్స్లోనూ అలాగే సినిమాల్లోనూ నటిస్తూ ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నారు. ఫ్యూచర్లో ఇంకా ఎన్నో చిత్రాల్లో నటించి మనందరినీ అలరించాలని మనం కూడా కోరుకుందాం. ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి రోహిణి హట్టంగడి గారు నటించిన సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి, లేదు అంటే కనుక ఆవిడ క్యారెక్టర్స్లో ఏ క్యారెక్టర్ మీకు బాగా నచ్చింది అనేది కూడా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, సారీ ప్రొజెక్టర్ ప్రసాద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తులను కలవడం కానీ, సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. కావున వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము.